Visakha C I I సమ్మిట్లో ప్రధానంగా ఆకర్షణగా ఉండేవి స్టాల్స్. ఆ స్టాల్స్లో మనం విశాఖకు ఒక మరో పేరు, విశాఖ అంటేనే గుర్తొచ్చేది ఒక పక్క సముద్ర తీరం అయితే మరో పక్క ఏజెన్సీ అందాలు, ఏజెన్సీలోని అరకు కాఫీ. అరకు కాఫీకి ఇప్పుడు విశ్వవిఖ్యాత అయితే దాదాపుగా వచ్చింది. విశ్వఖ్యాతి అయితే కనుక దాదాపు అన్ని ప్రాంతాల్లో వచ్చింది. అటు ప్రధాని నరేంద్ర మోడీ గారు దీన్ని ఎప్పుడు కూడా ఎక్కడికక్కడ దీన్ని బాగా ఎగ్జిబిట్ చేస్తుంటారు. మనం చూస్తున్నాం ఇక్కడ అరకుకు సంబంధించిన కాఫీ ప్రొడక్ట్స్ అన్ని ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అది మాత్రమే కాకుండా గిరిజన కార్పొరేషన్ సంబంధించిన అన్ని వస్తువుల్ని కూడా ప్రదర్శనకు పెట్టారు. అలాగే అమ్మకాలు కూడా జరుగుతున్నాయి. ఎలా ఉన్నాయని ఒకసారి మనతో మాట్లాడడానికి ఈసీసీ మేనేజర్ అని ఉన్నారు మనతో పాటు. సార్ చెప్పండి, ఎలా ఉన్నది మా మొత్తం సేల్స్ ఎలా?
యా, Thank you అండి. ఇప్పుడు మీరు చెప్పినట్లుగాను మన గౌరవ ముఖ్యమంత్రి గారు అరకు కాఫీని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లడంలోని ఆయనే మాకు ప్రధానంగా ఎక్కడ ఆయన ఏ మీటింగ్లకు వెళ్ళినప్పటికీ ఆయన దీన్ని అత్యధికంగా పబ్లిసిటీ చేయడంతో పాటు దీనికి బ్రహ్మాండమైన బ్రాండింగ్ వచ్చింది. దీనివల్ల మాకు ఈ మధ్యకాలంలో అరకు కాఫీకి అయితే మంచి డిమాండ్ పెరిగిందండి. అరకులోని సుమారుగా రెండున్నర లక్షల ఎకరాల్లోని ఇప్పుడు కాఫీ తోటలో ఆన్లైన్ కాఫీ పండిస్తున్నారు. ఆ కాఫీని మనం జీసీసీ ద్వారా కానీ మిగతా ఏజెన్సీల ద్వారా కానీ ప్రొక్యూర్ చేస్తున్నాం. మనం ప్రొక్యూర్ చేసిన జీసీసీ కాఫీ అంతటిని కొంత మేము ఎక్స్పోర్ట్కో లేదంటే బయట వాళ్ళకి అమ్మడం ద్వారా, మిగతా దాన్ని మాత్రం మేము దాన్ని ప్రాసెస్ చేయించి ఈ ఆర్ఎండి అంటే రిటైల్ మార్కెట్లో కూడాను మిగతా ప్రోడక్ట్లన్నింటినీ తీసుకొస్తున్నాం సార్. వీటితో పాటుగాను జీసీసీ అంటే గిరిజన కోఆపరేటివ్ కార్పొరేషన్ కింద మొత్తం తొంభై ఐదు రకాల ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఈ ప్రోడక్ట్స్ అన్నిటికీ మా గౌరవ మంత్రి మేడం గారు సంజయ్ రాణి మేడం గారు ఆధ్వర్యంలోని, అట్లాగే మా గౌరవ చైర్మన్ గారు కిడారి శ్రావణ్ సార్ ఆధ్వర్యంలోని, మా అతి ప్రధానంగాను మా వీసెంట్ ఎండి గారు కల్పన కుమారి మేడం ఐఏఎస్ మేడం గారు ఆధ్వర్యంలో మొత్తం మాకున్న ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా రీబ్రాండింగ్ చేయడం జరిగింది సార్ రీసెంట్గానే. ఇప్పుడు మా ప్రోడక్ట్ల తాలూకా రేంజు అంతర్జాతీయ స్థాయికి మేము రీబ్రాండింగ్ చేస్తాం. వీటిని ఇప్పుడు మా నెక్స్ట్ తర్వాత తదుపరి మా కార్యాచరణ ఏంటంటే వీటిని జాతీయ స్థాయి నుంచి అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లాలని చెప్పేసి మేము పక్కా ప్రణాళికలు తయారు చేసుకుంటున్నాం. ఈ దిశగా మేము ముందడుగు వేస్తున్నామండి. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల ప్రకారంగాను దీన్ని ఇంకా జీసీసీని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళడానికి మా సాయశక్తిలో ప్రయత్నాలు చేస్తాం
సార్, నిన్న కూడా అనౌన్స్మెంట్ వచ్చింది, దాదాపుగా కాఫీకి ఇంకా ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ ఉంది, సో ఇంకా విస్తరిస్తాము, ఇప్పటిదాకా ఉన్న ల్యాండ్స్తో పాటు ఇంకొంచెం ల్యాండ్స్ని తీసుకుని మరింత క్రాప్ని పెంచే అవకాశం ఉందంటున్నారు. సో మ్యాక్సిమం గిరిజన కార్పొరేషన్కి మనకి ఈ పరిధిలో ఎంతమంది గిరిజన రైతులకు మనకి ఇది లబ్ధిలోకి వస్తుంది, పెంచితే ఎంతమందికి అందుబాటులో ఉంటుంది?
సార్. ఇప్పటివరకు అయితే రెండున్నర లక్షల ఎకరాల్లోని కాఫీ పంట సాగు చేస్తున్నారు సార్. ఇంకా ఈ సంవత్సరం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారంగా దాన్ని ఇంకొక లక్ష ఎకరాలకు పెంచాలని చెప్పి ప్రపోజల్ నడుస్తుంది. దీనివల్ల ఆల్మోస్ట్ గిరిజన ప్రాంతాల్లోనున్న రైతుల ప్రతి ఒక్కరికి కూడాను ఒక సబ్స్టాన్షియల్ కంటే ఒక స్థిరమైన ఆదాయం వచ్చే విధంగా మన ముఖ్యమంత్రి గారు లేదనుకుంటే మా మంత్రి గారు, చైర్మన్ గారు వీళ్ళ ఆధ్వర్యంలోని పక్క ప్రణాళికలు తయారు చేస్తున్నాం. సో దాని ప్రకారంగా కాఫీ బోర్డు వాళ్ళ సహకారంతో దీన్ని విస్తరించి ఇంకా ఎక్కువ మంది గిరిజనులు కాఫీ పంట ద్వారా లబ్ధి పొందే విధంగా చర్యలు తీసుకుంటాం సార్.
ఇది మనకి ముఖ్యంగా జీసీసీ పరిధిలో తొంభై ఐదు రకాల వస్తువులు ఉన్నాయి. అందులో గిరిజనులు మాత్రమే తయారు చేసే కుంకుమ దగ్గర నుంచి, పసుపు దగ్గర నుంచి, చింతపండు దగ్గర నుంచి అన్ని రకాల ఆయుర్వేద ప్రొడక్ట్స్తో పాటు ప్రధానంగా కాఫీ విక్రయాలు అనేవి పెరుగుతున్నాయి. మరో లక్ష ఎకరాల వరకు కూడా దీన్ని పెంచే అవకాశం ఉందని చెప్తున్నారు. అన్ని రకాల కాఫీలు అంటే రకరకాల కాఫీ ఉత్పత్తుల్ని తయారు చేయడంతో పాటు వాటిని అందుబాటులోకి అంటే ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అందుబాటులో ఉంచడానికి ప్రయత్నిస్తామని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కాఫీ ప్రధానంగా ఆధారంగా విశాఖపట్నాన్ని మరింత ముందు తీసుకెళ్లే అవకాశం అయితే ఈ సమ్మిట్ ద్వారా కనిపిస్తోంది.